That incident says
ఏంటన్నయ్యా ఇల్లంతా కలర్లు కలర్లు ఉంది, ఈ ప్రాక్టీస్లు ఏంటి ఇవన్నీ? ఓజీ టూకి షూటింగ్ చేసుకుంటున్నాను, షూటింగ్కి వస్తా అన్నాడు సుజిత్, దానికోసం రెడీ అవుతున్నాను తమ్ముడు. నీకేమైనా ప్రాబ్లం ఉందా? షూటింగ్ రెడీ అవుతున్నావా? చూడు, నాకు చాలా రోజుల తర్వాత కిక్ ఇచ్చే సినిమా ఇచ్చాడు సుజిత్, కాబట్టి ఓజీ టూకి నేను ప్రభాస్తో చేయబోతున్నా. ప్రభాస్ అంటే ఎలా ఉంటాడు? ఆ బాడీ, ఆ కథ నేను కూడా పెంచాలి కదా. అప్పట్లో నేను ఎన్ని కార్లు పోనిచ్చుకున్నా, చేతుల మీద బస్సులు పోయాయి. మరి నేను కూడా ప్రభాస్తో మ్యాచ్ అవ్వాలా లేదా? అందుకు ఆ జపనీస్ కరాటే నేర్చుకుంటున్నారా? ఈ లైటింగ్ ఏంటన్నయ్యా? కాదు, ఆంధ్రప్రదేశ్లో ప్రాబ్లంగా ఉంది కదా. నువ్వు ఇప్పుడు డిప్యూటీ సీఎంవి, అక్కడేమో ఆయన జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలు అంటూ రోడ్డు ఎక్కాడుగా. చూడు, రాజకీయాల గురించి నీకన్నా నాకు బాగా తెలుసు, నేనేం చేస్తున్నా నాకు తెలుసు.
<laughs> Yeah, boy.
చూడు, ఫస్ట్ నన్ను ఒక సెలబ్రేట్ చేసుకునివ్వండి. ఈ ఈ సరదాగా ఈ ఫన్ థింగ్స్ అన్ని సెలబ్రేట్ చేసుకోవాలి కదా. ఎన్ని సంవత్సరాలు రా ఇలా ఉంటాం, ఎన్ని సంవత్సరాలు జస్ట్ యాక్టర్లా ఉంటామని చెప్పి రాజకీయాల్లోకి వచ్చాను. సడన్గా జనాల ప్రేమతో అభిమానంతో నన్ను యాక్టర్ని చేసేసారు, నాకు ఓజీ హిట్ ఇచ్చారు. నువ్వు లేకపోతే ఏపీలో ఎవడు చూసుకుంటాడు? నిన్ను నమ్మే కదా అక్కడ గవర్నమెంట్ ఫామ్ అయింది. chandrababu గారు నాకు చెప్పారే తను మొత్తం చూసుకుంటానని. నా తమ్ముడు లోకేష్, నా Chandrababu, they will take care of everything. చూడు, నాకు రాజకీయాల్లో చాలా ఇష్టం. మా అన్న అవమాన అవమానపడ్డాడు, నేను వచ్చా, అయిపోయింది. నారా లోకేష్ గారికి ఆయన చంద్రబాబు నాయుడుకి చేత కావట్లేదు. జనసేనలో నువ్వు సపోర్ట్ ఉంటావు, నువ్వు ఏదో గట్టిగా అరుస్తావని కదా జనాలంతా నిన్ను ఎలక్ట్ చేసుకున్నారు. ఏంటన్నయ్యా మనకి ఇవంతా?
త్రికరణ దూత.
మరి ఆ మెడికల్ కాలేజీల ఇష్యూ, ఆ కల్తీ లిక్కర్ ఇష్యూ, దాన్ని మనం మనోళ్ళు ఆ tdp వాళ్ళు చేశారో మనోళ్ళు చేశారో తెలియట్లేదే, కవర్ చేయలేక చచ్చిపోతుంది గవర్నమెంట్. నువ్వు రావాలి కదా. జగన్ని తొక్కాలి, అత పాతాళానికి తొక్కా. ఇప్పుడు కొత్తగా నేను తొక్కడానికి ఏముంది? ఇంకా తొక్కినోడు ఇంకా తొక్కుతావా? ఎందుకన్నయ్యా నువ్వు అర్థం చేసుకోవట్లేదు? ఇప్పుడు నీ అవసరం ఉంది. నువ్వు నువ్వు ఏమన్నా అనుకో, నేను హ్యాండిల్ చేయలేను, గుర్తుపెట్టుకో. చూడు, నీ నిన్ను సెలెక్ట్ చేసుకొని ఏపీ ప్రజలు నువ్వేదో కాపాడేస్తావని, నువ్వేదో నిలబెట్టేస్తావని, కష్టాల్లో ఆదుకుంటావని, గత గత గవర్నమెంట్ ఆడోళ్ళని ఎత్తుకుపోయిందని, ఏదో మతం మార్చేస్తుందని ఇవన్నీ అలిగేషన్స్ చేశావు. ఇప్పుడేమో నువ్వు సరంగా లోపల కూర్చొని పేద ప్రజలకు, అక్కడ మధ్యతరగతి వాళ్లకు మెడికల్ సీట్లలో, ఎడ్యుకేషన్లో కల్తీ మద్యము, కల్తీ సిగరెట్, లాస్ట్కి ఇన్ని ఇష్యూల మధ్యన నువ్వు ఇట్లా సినిమా మీద ఫోకస్ చేసి కూర్చోవడం నాకు నచ్చలేదు. నా మీరు సినిమాలు ఇవి రైట్ కాదు. ఈ టైంలో ఎలక్షన్లోకి వచ్చిన తర్వాత సినిమాలు పక్కన పెట్టాలి, లేదు సినిమా చేసుకుంటారంటే ఎలక్షన్స్ పక్కన పెట్టేయండి. ప్రజలు సినిమాలు ఒకటి కాదు, ఎంటర్టైన్మెంట్ వేరు, పాలసీ మేకింగ్ వేరు. మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? మీరు చేస్తే అసలు నాకు మీ మీద ఒపీనియనే పోయింది. మంచి చేస్తారని నేను నమ్ముతుంటే మీరేంటో, ఈ గెటప్ ఏంటో, ఈ లైటింగ్ ఏంటో, ఈ సెటప్ ఏంటో, ఈ ఓజీ టూ ఏంటో మీ ఇష్టం. దీనికి మీరు చాలా పెద్దగా చెల్లించుకుంటారు, డౌట్ లేకుండా చెల్లించుకుంటారు.